దేవునికి స్తోత్రం. మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ప్రభువారు మాట్లాడుతూ, ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల తన సిలువను మోసుకొని నన్ను వెంబడించాలి. అలా తన సిలువను మోసుకొని వెంబడింపకపోతే వాడు నా శిష్యుడు కాదు అని సెలవిచ్చారు. అంటే ప్రభువును వెంబడించే మనమందరము కూడా మన సిలువలను మోసుకుంటూ ఆయన్ని వెంబడించాలి. అసలు సిలువ అంటే ఏంటి అని ఆలోచన చేస్తే, సిలువ శ్రమలకును, క్షమాపణకు, తగ్గింపుకు, త్యాగానికి, అలాగే మరణానికి సాదృశ్యంగా ఉంది. అంటే ప్రభువును వెంబడించేటప్పుడు మనకు కలిగే శ్రమల్లో మనము తగ్గించుకొని ఓర్చుకుంటూ ప్రభువు నిమిత్తం త్యాగం చేస్తూ, కొన్నిసార్లు ప్రభు ఎంతవరకు చెప్పారంటే, నీ ప్రాణమును కూడా నువ్వు లెక్క చేయకుండా నన్ను వెంబడిస్తే నీవు నాకు నిజమైన శిష్యుడు అవుతావు అని. ప్రదేవుని బిడ్డలారా గమనించండి. సిలువను వెంబడించుకొని ఆయన్ని ఆయన్ని వెంబడించుకొని వెళ్తున్నప్పుడు మనము చాలాసార్లు తగ్గించుకోవాల్సి వస్తుంది, ఓర్చుకోవాల్సి వస్తుంది. ఒక మాట అంటే తిరిగి సమాధానం చెప్పకుండా ఉన్నప్పుడు మన శరీరం ఎంతో నొప్పి నొప్పి కలుగుతుంది, బాధ కలుగుతుంది. అయినా తట్టుకొని నిలబడతాం చూసారా, అదే సిలువను మోయటం అంటే. మనకి కష్టమైన దేవుని కొరకు సమర్పణ కలిగి త్యాగాలు చేస్తూ, ఇతరులను క్షమిస్తూ, తగ్గించుకుంటూ, ఆఖరికి ప్రభు సేవలో మన యొక్క ప్రాణాన్ని కూడా లెక్క చేయని స్థాయికి వెళ్తూ ప్రభువుని వెంబడించటమే నిజమైన శిష్యుడిగా మనం మార్చబడటం. నన్ను వెంబడించండి, నన్ను వెంబడించండి అని ప్రభు చెప్పారు. నిజంగా ఆయన మన ముందు ఆ శ్రమలన్నీ పడ్డారు, ఓర్చుకున్నారు, ఎంతగానో మన కోసం త్యాగం చేశారు కదా. మనము కూడా ఆయన నిమిత్తం నిలబడినప్పుడు కలిగే ప్రతి శ్రమలో కూడా శరీరానికి నొప్పి కలుగుతున్నా, బాధ కలుగుతున్నా కూడా ప్రభు నిమిత్తం సహించటమే సిలువను మోయటం. నిజంగా ప్రదేవుని బిడ్డలారా, ఈనాడు మనము భక్తిని చాలా సులువుగా జరిగించాలి. నాకు యేసుప్రభు నమ్ముకున్నందుకు ఏ కష్టం ఉండకూడదు, నేను త ఒక్క మాటన నేను తగ్గించుకోను, నేను క్షమించను, నాకు చాలా కోపం అన్నట్లుగా కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటాం. అది సిలువను మోయటం ఏమాత్రం అవదండి. ప్రభు ఉమ్ము వేస్తే తుడుచుకునే అంత క్షమాపణ కలిగి ఉన్నారు. కాబట్టి సిలువ మార్గంలో మనం ప్రయాణిస్తేనే సింహాసనం యొద్దకు మనం చేరగలం. సిలువ మార్గము తప్ప పరలోకానికి వెళ్ళే వేరే మార్గం లేదండి. కనుక గమనించాలి, ఆ సులువైన భక్తి కోసం ఆశపడొద్దు. ప్రభు నిమిత్తం నువ్వెన్నో కష్టాలు పడుతూ ముందుకు వెళ్తున్నప్పుడు ఆ యొక్క సిలువ మార్గంలో నువ్వు సింహాసనాన్ని చేరుకుంటావు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఈనాడు మనం ఎలా అయిపోయాము అంటే, ప్రభువు కావాలి కానీ ఏ శ్రమ పడం, ఏ కష్టం మనకొద్దు అన్నట్లుగా తయారైపోయాం.
ఒక వ్యక్తి తన సిలువను మోసుకుంటూ చాలా భారంగా ముందుకు వెళ్తా ఉన్నాడట. ఈలోపు కట్టెలు కొట్టేవాని రూపంలో సాతాను ప్రత్యక్షమై, ఏంటి చాలా అలసిపోతున్నావు, సిలువ చాలా బరువుగా ఉంది కదా అనేసి అంటే, అవును అని అన్నాడట. నేను నీకు ఒక ఐడియా చెప్పనా, సిలువ రెండు కమ్ములు కదా, మొదట పొడవు కమ్ము తీసుకొని వెళ్ళు, తర్వాత ఇంకొక అడ్డకమ్ము తీసుకొని వెళ్ళు, నువ్వు సులువు సులువుగానే సిలువను చివరకు చేర్చగలవు అని చెప్పంటే, లేదు, నా ప్రభువు పూర్తి సిలువను నా మీద పెట్టారు, నేను కంప్లీట్గా దీన్ని మోసుకొని వెళ్ళాల్సిందే అని చెప్పాడంట. సో కొంత దూరం మళ్ళీ ఎండలో అలసిపోతూ చెమట పడుతూ వెళ్తుంటుంటే సాతాను మళ్ళీ ప్రత్యక్షమై అన్నాడంట, అయ్యో నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, సో ఇంకొక సలహా ఇవ్వనా అని అంటే, ఏంటి అంటే సిలువ నిలువు కమ్ము చాలా పొడవుగా ఉంటుంది కదా, ఒక రెండు అడుగులు కట్ చేస్తాను, నీకు భారం తగ్గుతుంది అనేసి అంటే, ఈ వ్యక్తి ఓ ఈ ఐడియా ఏదో చాలా బాగుంది అని చెప్పేసి సరే అని ఓకే అన్నాడు. ఆ సిలువను రెండు అడుగులు కట్ చేశాడంట. నిజానికి భారం తగ్గింది. ఈ వ్యక్తి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక రెండు కొండలు కనిపిస్తున్నాయంట. యువతలది మరణపు కొండ అయితే అవతలది జీవపు కొండ. చాలామంది సిలువలు మోసుకొని వస్తూ వచ్చి వారి సిలువలను ఈ కొండ మీద నుంచి ఆ కొండకి దాటడానికి ఒక వారధిలాగా పెట్టుకొని వాటి మీద నడుచుకొని వెళ్తూ జీవంలోనికి అందరూ ప్రవేశిస్తూ ఉన్నారట. సో ఈ వ్యక్తి కూడా తను తెచ్చుకున్న సిలువను అక్కడ ఫిక్స్ చేస్తూ ఉన్నాడు. పెడుతూ ఉంటే మరి సాతాను ఒక ముక్క కట్ చేయటం వల్ల ఆ సిలువ అక్కడ ఉండట్లేదంట. చాలా టెన్షన్ వచ్చేస్తుంది. అయ్యో నేనేంటి నా సిలువ బరువును తగ్గించుకున్నాను అనుకున్నాను, నేను చాలా సులువుగా మోసుకుని రావడానికే చూశాను తప్ప ఈ సిలువ నాకు ఆఖరికి జీవంలోనికి వెళ్ళటానికి నాకు ఏమాత్రం అవకాశం లేదని చాలా టెన్షన్ పడ్డాడంట. ప్రదేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువును వెంబడించేటప్పుడు కలిగే శ్రమల్లో నాకు ఇది వద్దు, నాకు సులువుగా వెళ్ళిపోతే చాలు, నేను వీళ్ళని భరించను, నేను ఎందుకు తగ్గించుకోవాలండి, నేను ఎందుకు క్షమించాలి, నేనెందుకు ప్రభు కొరకు త్యాగం చేయాలి, ప్రభువుని నమ్ముకున్నాను, ఆయన రక్తం నన్ను శుద్ధీకరిస్తుంది అంతే చాలు అని సరిపెట్టుకునే భక్తి సిలువ భారాన్ని తగ్గించుకునే భక్తి. అది ఏమాత్రం మనల్ని జీవానికి నడిపించదండి. గమనించండి, నా శిష్యుడు కానేరుడు అని ఖరాఖండిగా ప్రభు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుందామా? ఒకవేళ ప్రభువులో నువ్వు ముందుకు వెళ్తున్నప్పుడు నీ సిలువ నీకు బరువుగా అనిపించవచ్చు, భారంగా అనిపించవచ్చు. దేవుడు నమ్మదగిన వాడు కదండి. ఆయన మనం సహింపగలిగేంతకంటే ఎక్కువ భారం మన మీద పెట్టడండి. దేవునికి సర్వజ్ఞాని ఆయన, ఆయనకి తెలుసు ఏ పరిస్థితుల్లో ఎవరు ఇమడగలరో, ఏ పరిస్థితుల్లో ఎవరైతే తట్టుకొని నిలబడగలరో ఆ పరిస్థితుల్లోనే మళ్ళీ పెడతాడండి. నా సిలువ మీరు మోయలేరు, మీ సిలువ నేను మోయలేను. నేను తట్టుకునే నా పరిస్థితుల్లో మీరు ఇమడలేరు, మీ పరిస్థితుల్లో నేను ఇమడలేను. ప్రభువుకు తెలుసు, ఆయన నమ్మదగిన వాడు. నువ్వు ఏ స్థితిలో అయితే ఉండగలవు వాటి భరించగలిగే అంతే పెడతాడండి. ఓ సిలువ మోయటం అంటే పెద్ద పెద్ద భారాలు మన మీద వేసేసి ఓ మీరు మోయండి బలవంతంగానే చెప్పే ప్రభువు కాదు. ప్రభువును వెంబడిస్తున్నప్పుడు నీకు కలిగే ప్రతి ఒక్క పరిస్థితుల్లో అది అవమానమైన, తగ్గించుకోవాల్సి వచ్చిన, త్యాగం చేయాల్సి వచ్చిన, క్షమించాల్సి వచ్చిన, ఆఖరికి నీ ప్రాణాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చిన ప్రభు కొరకు ప్రేమతో దాన్ని చేసినప్పుడు, నిలబడగలిగినప్పుడు ఒకానొక రోజు ఆ సిలువే నిన్ను సింహాసనం యొద్దకు చేరుస్తుంది. గమనించండి, రాజు ఈరోజు మనం అందరము సులువైన భక్తికి అలవాటు పడిపోయామండి. ఎక్కడ శరీరాలు నలగకూడదు, శ్రమ ఉండకూడదు, కష్టం ఉండకూడదు, ప్రభు కొరకు ఏ త్యాగం చేయం, తగ్గించుకోం. కానీ యేసు ప్రభు నమ్ముకున్నాం. ఒకానొక రోజు మనం అందరం ఆ వ్యక్తిలాగా వాపోయే అవకాశాలు ఉన్నాయండి. అందుకే నేను మీకు ఈ విషయాన్ని చెప్తా ఉన్నాను. ప్రభువును వెంబడిస్తున్నప్పుడు నీకు బాధగా ఉందా, కష్టంగా ఉందా, తట్టుకోవడం ఇబ్బందికరంగా ఉందా, కొంచెం ఓర్చుకో. ప్రభు కృప నీకు తోడుగా ఉంటుంది. ఆయన ఎప్పుడూ నీ చెయ్యి విడవడు. నీకు సహాయం చేసి తుది వరకు కూడా ఆయన నడిపిస్తాడు. ఈరోజు నువ్వు పడే ప్రతి కష్టానికి ఒకరోజు నువ్వు సంతోషాన్ని అనుభవించబోతున్నావండి. క్రైస్తవులుగా మనం త్యాగం చేసేవాళ్ళుగా ఉండాలి ప్రియులారా. మనం ఎంతగానో ప్రభువును ప్రేమిస్తూ నా కొరకు ప్రాణమిచ్చిన ప్రభు కొరకు నేను ఏదో ఒకటి చెయ్యాలి, నేను ఆయన కొరకు ఇలా మారాలి, ఇలా నిలబడాలి అనే ఆశతో మనం ఆయన్ని వెంబడించాలి. కానీ భక్తిని భారంగా ఫీల్ అవ్వకూడదు. ఆ దేవుని కృప ఎల్లప్పుడూ కూడా మనకు తోడుగా ఉంటుంది. నిలబడండి, మీ మీ పరిస్థితుల్లో నమ్మకంగా నిలబడండి. ఒక నాణ్యమైన క్రైస్తవ జీవితాన్ని మనం జీవిద్దామండి. లేదంటే ప్రభుకి మన భక్తి ఏమాత్రం సంతోషాన్ని ఇవ్వదు. మన దానివల్ల మనకు కూడా ఏమి లాభం ఉండదు. మీ అందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకొని శిష్యరికపు బోధలోనికి శిలువను మోయటంలో ఇష్టత కలిగి ఆయన్ని వెంబడించేవారుగా మీరు మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఆ మాటలను ముగిస్తున్నాను. Thank you.